ఇంత భేద దేశంలో ఒక రాష్ట్రంలో పదివే సరే ఇప్పుడు గ్రామ సచివాలయాలు వచ్చిన తర్వాత వార్డు సచివాలయాలు గ్రామ సచివాలయం వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది ఆల్మోస్ట్ నిర్విరి అయిపోయింది అనేది సర్పంచ్లు లేదా ఎంపీటీసీలు జెడ్పీటీసీలు చెప్పే మాట ఈయనేమో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారేమో పదివేలు ఇస్తాను నేను వాలంటీర్లు అని చెప్పి మళ్ళీ వేరు చేయండి వాలంటీర్లు వేరు అది వేరే మాట్లాడుకున్నాం నేను నాకు వచ్చిన సమాచారం ప్రకారం మీరు చెప్పాలి గ్రామ సచివాలయాలు బాగా పనిచేస్తున్నాయి ప్రజలకి రెవెన్యూ శాఖ నుంచి చెందుతున్న సేవలు ర్యాంట్ రికార్డులు కానీ లేకపోతే సర్టిఫికేట్లు కానీ మరొకటి కానీ ఇవన్నీ అంటే పరిపాలన ప్రజల్లోకి వేస్తున్నా దగ్గరికి కాబట్టి దాన్ని తీసేయద్దు దాన్ని పంచాయతీ చేతుల్లో పెట్టండి పంచాయతీ కానీ మండలం కానీ జిల్లా పరిషత్ కానీ వాళ్ళ చేతుల్లో పెట్టండి పూర్తిగా అప్పుడు స్థానిక ప్రభుత్వాలకు అధికారం పెరుగుతుంది వీళ్ళ అజమాయిషి ఉంటుంది ఎందుకు కాలక్రమేణా అది స్థానికంగా లేకపోతే అక్కడ కూడా అవినీతి వచ్చేస్తుంది అక్కడ కూడా జవాబారతన ఉండదు కానీ ఎప్పుడైతే స్థానికంగా ఎందుకైనా వాళ్ళు పెద్ద ఉంటుందో వాళ్ళు పట్టించుకుంటారో ప్రజల మద్దతు కావాలి కాబట్టి ప్రజల గొంతు వినిపిస్తుంది జవాబుదార్తనే ఉంటుంది స్థానిక ప్రభుత్వాలు బలపడతారు ఇక వాలంటీర్ల వ్యవస్థ ఇప్పుడున్న రీతిలో మాత్రం సరైనది కాదు అరే అన్నీ ఫ్రీగా ఇస్తాను ఫ్రీగా ఇచ్చే కూడా నేను ఇంటికి వచ్చేస్తాను ఇందుకోసం వాలంటీర్లు పెడతా ప్రభుత్వం ఉన్నది ప్రభుత్వాన్ని విద్యను పెంచడం కోసం ఆరోగ్యాన్ని అందించడం కోసం మౌలిక సదుపాయాలు బాగుపరచడం కోసం ఉమ్మడి సౌకర్యాలను కల్పించడం కోసం ఆర్థిక వ్యవస్థను పెంచడం కోసం కాబట్టి ఈ రూపంలో వాలంటీర్ల వ్యవస్థ నా దృష్టిలో సరైనది కాదు మరి ఏం చేస్తారు ప్రభుత్వం నిర్ణయం చేసుకోవాలి విచిత్రమైన పరిణామం ఏంటంటే సర్పంచ్లు లేని చేస్త శాలరీలు కూడా ఇప్పుడు ఈయన గౌరవ ఏదను పదివేలు ఇస్తారంటున్నారు అందుకనే సరే రాజకీయ కారణాలలో చేస్తు కానీ వాలంటీర్ల వ్యవస్థను మాత్రం మీరు పునరాలోచించాలి అది అసలు కాన్సెప్టువల్గా మంచిది కాదు కానీ గ్రామ సచివాలయాలు బాగా పనిచేస్తున్నప్పుడు వాటిని నాశనం చేయడం కాకుండా వాళ్ళ పనితీరుని మరింత మెరుగుపరిచి పంచాయతీలని పెద్ద పంచాయతీలను ఏర్పాటు చేసి కేరళ లాగా చిన్న చిన్న పంచాయతీలు మూడు వందల ఐదు వందల మందితో కాకుండా ఈ సచివాలయాలను పూర్తిగా పంచాయతీ చేతుల్లో పెట్టాలి సో సచివాలయ వ్యవస్థ అయితే ఉండాల్సిందే నా దృష్టిలో బాగా పనిచేస్తుందని జరగొట్టద్దాం అని చెప్పేది అవును అవసరం అని పని వాలంటీర్లు అవసరం నేను పనిచేస్తున్నారు మీరు పరిపాలన మొత్తాన్ని కూడా ద్రష్టి పట్టించి పంచతమే పరిపాలనగా మార్చి పంచన కోసం మనుషులు పెట్టారు తప్పు పరిపాలన నిజంగా చేసిన పనులు ఉన్నాయి వాళ్ళంటే మన గ్రామ సచివాలయ దానిలో కొంత భాగాన్ని చేస్తుంది కొంత పని చేస్తుంది సో ఫైనల్గా సార్ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను